Mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలో శనివారం ఉదయం జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector S Nagalakshmi, Tenali sub collector Sanjana Simha, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth తదితర అధికారులు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, టీడీపీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ దుగ్గిరాల మండల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, తాడేపల్లి మండల అధ్యక్షుడు అమరా సుబ్బారావు, మంగళగిరి పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ పంచుమర్తి ప్రసాద్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు తొల్లిమిల్లి రామకృష్ణ, బీజేపీ రాష్ట్ర నాయకులు గడ్డవరపు శ్రీనివాసరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. తొలుత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ వివిధ స్టాళ్లను సందర్శించారు. స్వచ్ఛ మంగళగిరి 30 రోజుల ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమం కరపత్రాన్ని ఆవిష్కరించారు. స్వచ్ఛ మంగళగిరి 30 రోజుల ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమం కరపత్రాన్ని ఆవిష్కరించారు. స్వచ్ఛ మంగళగిరి కోసం దివి సంస్థ ద్వారా నగరపాలక సంస్థ పరిధిలో పారిశుధ్య కార్యక్రమాల్లో భాగమైన స్వచ్ఛ అంబాసిడర్లతో ముఖాముఖి కార్యక్రమం, ఎస్ఏఈఎల్ వారు నగరపాలక సంస్థకు బహుకరించిన పారిశుధ్య కిట్లను పంపిణీ చేశారు. స్వచ్ఛ మంగళగిరి కోసం ఆత్మకూరు కోకోకోలా కంపెనీ వారు నగరపాలక సంస్థకు బహుకరించిన ఈ ఆటోలను ప్రారంభించారు.
ఉన్నత శక్తి అతడే మన యొక్క ప్రియతమ మంత్రివర్యులు, యువనేత.
కస్టమైజ్ చేసుకోవచ్చు, కంపెనీ పేరు.
మీడియా కొంచెం మూవ్ సార్. సార్, సార్, కొంచెం మూవ్ ప్లీజ్ సార్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటూ మన మంగళగిరిని స్వచ్ఛ
తల ఓకే, కొంచెం ఓకేనా?
I'm saying this bottle is made of cornstarch. It does not play with the material that's in there. Suppose I fill it up with aerated drink. Does it play with the taste changes?
No, it doesn't. It can hold it for 4 months.
What's the price difference between a regular plastic and a cornstarch?
Regular plastic costs you like 3 to that costs you 30 rupees.
It's about currently 30.
It's because production is outside the state and
Got it.
Thanks and nice meeting. Allow me to thanks. Hi చెల్లి, బాగున్నావా? బాగా చదువుతున్నానా? Very good morning sir. మీడియాలో అందరూ సైడ్ ఓకే. చెప్పండి సార్, మీకు పైందా? చెప్పమ్మా, నేను ఎక్స్ప్లెయిన్ మార్పు ఎవరిలో రావాలి? మనలో రావాలి. మన ఇంట్లో మనం చైతన్యం తీసుకురావాలి. మన ఇంట్లో తల్లిదండ్రులు చెప్పకపోతే మనం అడుగు ఏమున్నా కూడా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుని పొద్దున పూట చెత్త కాకుండా వాళ్ళకి కానీ చైతన్యం తీసుకురావాలి. చెత్త అన్నీ రోడ్డు పైన పడదు కదా, మనం వేస్తే కదా రోడ్డు మీద పడదు. మనలో చైతన్యం తీసుకురావాలి. ఓకేనమ్మా, ఆల్ the best. మీరు ఎటు రండి సార్. మీరు ఏ క్లాస్ అమ్మా మీరు? నైన్తా? నెక్స్ట్ ఇయర్ బోర్డ్స్ రెడీ? బాగా చదువుతున్నారు కదా, చాలా మార్కులు తీసుకొస్తున్నారు. మన మున్సిపల్ స్కూల్ కదా, మున్సిపల్ స్కూల్ సీకే కదా ఆల్ the best. బాగా చదవాలి. I'm here to support. తల్లిదండ్రులు గర్వపడే విధంగా చదవాలి. ఓకే, మధ్య చదువు ఆపటం కాదు, పూర్తి చేయాలి. మన ఇంట్లో ఏమన్నా వినవద్దు, చదవాలి. ఓకేనా? All the best. Bye నాన్న. Thank you అమ్మా.
రోజు మరి మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలో జరుగుతున్న ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇచ్చేసిన గౌరవ మా యొక్క స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రులైన శ్రీ నారా లోకేష్ గారికి గౌరవప్రదంగా స్వాగతం పలుకుతున్నాం.
ఇదంతా మనకి దీనికి మనం ఫెస్టివల్ ద్వారా ఇచ్చాము. ఏమేమి ఇస్తున్నారు? ఆ పని చేయండి, మీరందరూ పక్కన ఉండి అటు వస్తాం.
అదేవిధంగా మా కార్యక్రమంలో పాల్గొనడం కోసం ఇచ్చేసిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారైన శ్రీ నాగలక్ష్మి మేడం గారికి స్వాగతం పలుకుతున్నాం. అదే స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మా యొక్క కమిషనర్ గారైన శ్రీ అలీం బాషా సార్ గారికి స్వాగతం పలుకుతున్నాం. కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా శ్రీమతి తమ్మిశెట్టి జానకీరావు గారు పీపీపీ బోర్డు మెంబర్ గారైన వారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. శ్రీ తోట పార్థసారథి గారు డైరెక్టర్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా
ఇవి ఎన్ని ఉన్నాయి?
పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీమతి కేశంనేని
Vallabhaneni Venkatarao గారు, తాడేపల్లి పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు, అలాగే శ్రీ అమరావతి సుబ్బారావు గారు, తాడేపల్లి మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు, అలాగే మంగళగిరి పట్టణ అధ్యక్షులు దామరం రాజు గారు, అలాగే గోవాడ దుర్గారావు మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మరియు షేక్ నియాజ్ గారు మంగళగిరి పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి, కొంచిమట్టి ప్రసాద్ గారు బీజేపీ పార్టీ కన్వీనర్, కురిమేళ కోరుతున్నాం.
స్వచ్ఛ మంగళగిరి
నాది వేరే లోగో ఉంది, అందుకే నాకు చెప్తాం. నేను కష్టపడి తయారు చేస్తాను.
టీ షర్ట్లు కూడా తీసుకురాగలరు. అందరికీ ఇవ్వడం కోసం మీరు
పిల్లలు ఉన్నారు, దయచేసి మీడియా మిత్రులందరూ అన్నా ప్లీజ్ వెనకంటే ఏంటిది క్లోజ్ చేసుకోండి, మధ్య క్లోజ్ చేయండి, వెళ్ళండి వెనక్కి ప్లీజ్.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, అదేవిధంగా స్వచ్ఛ మంగళగిరి 30 రోజుల
పైకి పట్టుకోవాలి రెండు చేతులు. మీరు కదా బద్ది గారు వెనకాల వస్తున్నారు. ఓకేనా? Thank you
మనం తీసుకోవాల్సిన మెరుగైన పారిశుద్ధ్యం కొరకు తీసుకుంటున్న చర్యల్ని ఒక బ్రోచర్గా వేసి ఇది ప్రజలందరూ
కొన్ని తీసుకోండి.
sir. Sir sir అందరూ పట్టుకోండి,
తీసుకో తీసుకో.
పనిచేసింది
ప్రతి ఒక్క మన యొక్క ఈ ప్రత్యేక కార్యక్రమంలో
ఇట్లా పట్టుకుందాం.
కొద్దిగా వెనక్కి రా వరద, నువ్వు అసలు కనిపించట్లే మేము.
భాగస్వాములు అవుతారని చెప్పారు. వారి ప్రతి ఒక్క సచివాలయానికి కూడా ఒక శానిటేషన్ టూల్ కిట్ ఇచ్చారు.
ఒక అడుగు వెనక్కి రా.
ఆ టూల్ కిట్ లో అన్ని ఉంటాయి. అంటే ఒక Fogging machine, ఒక స్ప్రేయింగ్ మిషన్, వర్కర్స్ కావాల్సిన గ్లౌజెస్, సేఫ్టీ కిట్స్, టబ్స్ అన్నిటితో సహా వారు ఒక ప్రత్యేక కార్యక్రమానికి సహకరించారు.
Thank you. ఓపెనింగ్ అన్నీ అయిపోయినాయా? ఇంకేమన్నా అయిపోయింది ఓపెనింగ్. మేడం గారు అయిందా? మైక్ మనం
వారికి సందర్భంగా ధన్యవాదాలు.
ఇక్కడ ఉన్న విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా మేడం గారు ఈరోజు సందేశం ఇస్తాం జరిగింది. నేను మంగళగిరి శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి పేరిట ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ప్రజల్లో చైతన్యం వస్తేనే మంగళగిరి రూపురేఖలు మార్చాలన్న ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నిజంగానే నాకు అదృష్టం ఉంది. కారణం ఏంటంటే నేను ఒక ఇద్దరికి ఫోన్ చేసి సిఎస్ఆర్ కింద నిధులు ఇమ్మంటే నాకన్నా స్పీడ్గా వాళ్ళే స్పందించి మంగళగిరి నియోజకవర్గానికి నిధులు ఇస్తాం జరిగింది. మీరు చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో, ఫాగింగ్ మెషిన్ కానివ్వండి, ఆ పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ అందిస్తాం జరిగింది. ఇంకో పక్కన ఢిల్లీ సంస్థ కూడా స్వచ్ఛ అంబాసిడర్స్ కి జీతాలు కూడా వాళ్ళు చెల్లించే పరిస్థితి వచ్చింది. మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి. త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్ వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్లు ఉన్నప్పుడు, అన్ని కార్పొరేషన్ మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువులను అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం. ఇంకో పక్కన భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం.
అవి కొద్దిగా దించు కిందకి, ఏమన్నా కనపడతాం.
ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం అంటే కరెక్ట్ గా 365 రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలి.
బోర్డు కిందకి.
మంగళగిరి అంటే MTMC కార్పోరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాల లక్ష్యంతో మనందరం పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్పారు, తప్పనిసరిగా చేస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రాబోయే 18 నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్లు కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్ కి వేయబోతుంది. కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ్య కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్దాం, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్లు ఈరోజు మూసుకుపోయినంటే దానికి కారణం మనం వేసిన చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పారు, ఈరోజు అద్భుతంగా ఆర్ట్ వర్క్ చేశారు. ఇది కేవలం అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఎవరైనా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుతాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం. కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇప్పుడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుపుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా చేద్దాం ఈ కార్యక్రమం. మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ 1 నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి, మనలో చైతన్యం రావాలని మంగళగిరి ప్రజలందరినీ తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తోందని నమ్ముతూ ఈ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
శ్రావణి ఎవరమ్మా?
శ్రావణి రామ,
జ్యోతి నాగబాబా సాయి. ఒక్క నిమిషం. Thank you నాన్న. ఇట్రామ్మా.
సాహితీ వచ్చాము. రెడీగా ఉన్నాయమ్మా, మీరు కూడా అందరూ కలిసి ఫోటో దిగుతారు. సార్, స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. అదేవిధంగా కోకా కోలా కంపెనీ వారు 2 ఈ ఆటోలు ఇచ్చారు. అదే.
అదేవిధంగా దివీస్ కంపెనీ వారు స్వచ్ఛ అంబాసిడర్లను స్పాన్సర్ చేస్తున్నారు. ఈ అంబాసిడర్లు అనే వాళ్ళు క్లెన్లీనెస్ గురించి డోర్ టు డోర్ తిరుగుతూ అవేర్నెస్ కల్పించడం కొరకు కృషి చేస్తున్నారు. మన యొక్క మంత్రివర్యులు మరియు స్థానిక శాసనసభ్యులైన శ్రీ నారా లోకేష్ గారి అభిష్టం మేరకు ఈ యొక్క మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థని పూర్తి స్థాయిలో స్వచ్ఛంగా పరిశుభ్రంగా తీర్చిదిద్దేదానికి అందరము వారు ఇచ్చిన పిలుపు మేరకు నిమగ్నం అవుతామని తెలియజేస్తున్నాము. సార్.
పథకాలు పెట్టారండి.
ఎందుకంటే ఈ పథకాలు ఈనాడు కాదండి, ఇది అధికారంలోకి రాకముందే మన మంగళగిరి ప్రజలకి ఎన్నెన్నో పథకాలు పెట్టారు.
ఆహా, అవును.
ముఖ్యంగా స్త్రీ శక్తి పథకం.
స్త్రీశక్తి
ఎందుకంటే దేశ జనాభాలో ఉన్న మహిళలు సగభాగం.
సగభాగం.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతే దేవత అన్నారు పెద్దలు.
దీనికి అర్థం ఏంట్రా సోదరా?
స్త్రీలు ఎక్కడైతే గౌరవింపబడి పూజింపబడతారో ఆ దేశం, ఆ రాష్ట్రం, ఆ జిల్లా, ఆ మండలం, పంచాయతీలోని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో చల్లగా ఉంటారని అర్థం.
ఆహా, కూడా చల్లగా ఉంటారని అర్థం.
అటువంటి మహిళా తల్లుల కోసం మన లోకేష్ బాబు గారు స్త్రీ శక్తి అనేటువంటి పథకం పెట్టారా.
ఓహో, స్త్రీ శక్తి పథకము అంటే
ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా ఎంతో మంది గృహిణులకి, ఎంతో మంది పేదవారికి వారి కాళ్ళపైన వారు నిలబడి వారు చక్కగా పనులు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు మన లోకేష్ బాబు గారు.
నిలబడి అవును. ఓహో, ఆహా,
అందుకే ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది, ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది.
ఓహో,
ఆ ఓ
ఓహో,
ప్రభుత్వం,
మహిళా తల్లులకి అండదండగా ఉంటూ ముందుకు నడిపిస్తుంది మన యొక్క ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం.
ఓహో, ఆహా,
అలాగే లోకేష్ బాబు గారు కొన్ని మంచి కార్యక్రమాలు చేశారు.
ఏంట్రా సోదరా పనులు?
జలధార అనేటువంటి పథకం ద్వారా స్వచ్ఛమైనటువంటి త్రాగునీటిని మన మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా చక్కగా అందించారు.
ప్రజలందరికీ కూడా.
ఎందుకంటే నీరే మనిషికి ప్రాణాధారం. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి ఇవన్నీ కూడా పంచభూతాలు.
అవును.
మనం తాగేటువంటి నీటి వల్లనే కలుషిత నీరు త్రాగితే 80% రోగాలన్నీ కూడా వస్తున్నాయని పెద్దలు చెప్తున్నారు. వైద్యులు స్వచ్ఛమైనటువంటి నీటిని జలధార అనేటువంటి పథకం ద్వారా అందించారు.
ఓహో, హలో, అవును.
అలాగే ట్యాంకర్ ద్వారా స్వచ్ఛమైనటువంటి నీటిని అందించారు. ఇటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు.
ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈనాడు స్వచ్ఛమైన నీరుని అందిస్తున్నారు. ఓహో,
అంతేకా తోపుడు బళ్ళు, మనం వస్తుంటే చూసావా అక్కడ?
తోపుడు బళ్ళు అవును రోయ్, అవును.
టిఫిన్ చేసాం. లోకేష్ గారి బొమ్మ ఉంది.
అవును.
అలాగా పళ్ళు అమ్ముకునే వారికి కానివ్వండి, కాయగూరలు అమ్ముకునే వారికి కానివ్వండి, చిన్న చిన్న టిఫిన్ సెంటర్లు పెట్టుకునే వారికి కానివ్వండి, వేల తోపుడు బళ్ళు అందజేసి ప్రజల యొక్క జీవ వైవిధ్యాన్ని పెంచారు.
అవును. అవును. అందజేసి అవును.
వారి యొక్క సంపదని పెంచారు.
అవును.
వారు ఆర్థికంగా నిలబడేందుకు ఎంతో గాను కృషి చేశారు మన లోకేష్ బాబు గారు.
లోకేష్ బాబు గారు.
అంతేకాకుండా ఎంతో మందికి మన ఇస్త్రీ చేసేటువంటి శాఖల వారికి చక్కగా ఇస్త్రీ పెట్టి అందించారు.
అవును. ఇస్త్రీ పెట్టెలు కూడా అందించారు.
దాని ద్వారా వారు చక్కనైనటువంటి జీవనాన్ని పొందుకునేందుకు వీలు పడుతుంది.
అవును.
అలాగే ఎంతో మంది కార్మిక సోదరులందరికీ కూడా వెల్డింగ్ మిషన్ అందజేశారు.
అవును.
అంతేకాకుండా ఈనాడు మన చేనేత కార్మికులు, ఎందుకంటే
మంగళగిరి అంటేనే చేనేతకి పట్టింది పేరు.
కళలు 64 రకాలు.
అవును.
చేనేత కార్మికులు కూడా మంచి కళాకారులు.
అవును.
ఒక అగ్గిపెట్టెలోన ఒక చీర పట్టే విధంగా ఒక చక్కనైనటువంటి ఆకృతిని తయారు చేయగలిగినటువంటి కళాకారులు మన చేనేత కళాకారులు.
చేనేత కళాకారులు.
అటువంటి కళాకారులందరూ కూడా చక్కగా రాట్నాలు కానివ్వండి, మగ్గాలు కానివ్వండి, వారికి చక్కగా ఎన్నెన్నో సదుపాయాలు కల్పించారు మన లోకేష్ బాబు గారు.
అవును.
అంతేకాకుండా ఈనాడు చక్కనైనటువంటి రోడ్లు వేయించారు.
ఓహో.
నువ్వు కష్టపడి చదివిన చదువు ఎన్నో తరగతి?
రెండో తరగతి.
టీ పోసిస్తున్నాడు.
అవును.
ఈ ప్లాస్టిక్ కవర్లోన టీ తాగుతా ఉన్నాం, బాగానే ఉంది. అలాగే మన అక్క చెల్లెలు చాలా మంది పొద్దుననగా కష్టపడటానికి వెళ్తాం, సాయంత్రం వెళ్ళకు ఇవి తీసుకొచ్చుకుంటారు.
అవును, రసం
ఆ వేడి వేడి పప్పు, సాంబారు, కూరలను కూడా ప్లాస్టిక్ వాడితే తీసుకోవాలని చెప్తాను.
వాడితే ఆహా. మా అబ్బాయికి నువ్వైతే ఏం పేరు పెడతావు?
అబ్బాయికి ఏం పేరు పెడతావు? అదే కదా ఇప్పుడు లేటెస్ట్.
నేను మా అబ్బాయికి కింగ్.
ఏం పేరు? కింగ్.
యా.
నీ ఇంతకి నీ పేరేంటి?
నా అడ్డుపడుతున్నాయి.
అడ్డుపడతాయి. వీటి వల్ల భూగర్భ జలాలు ఏమవుతాయంటే కలుషితమైన సరిగ్గా పండవు.
15 కవర్లు వాడేవాడిని.
అవును.
ఇప్పుడు నువ్వు నాకు బల్బు వెలిగించావు. ఇప్పుడు నుంచి ప్లాస్టిక్ కవర్లు ఇస్తున్నా సరే నాకు వద్దండి.
ఓకే.
ప్లాస్టిక్
ప్లాస్టిక్ కవర్లు మానివేయండి. చేతి సంచులు, కర్ర సంచులు, గుడ్డ సంచులు వాడండి. ఇక పైన మన యొక్క షాపుల్లో ఎవరు కూడా వ్యాపారాన్ని కూడా చేపట్టారు. ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా
కల్పించాలని
మన లోకేష్ బాబు గారు అహర్నిశలు శ్రమిస్తున్నారు.
అవును.
వ్యక్తి కాదు అతడు, మహోన్నత శక్తి.
అవును.
చంద్రుడు అతడు, పారద్రోలేటి చంద్రుడు అతడు, పారద్రోలేటి చీకటి తరిమి సూర్యుడు అతడు, చదువుకున్న సంస్కార గనుండు, అమావాస్యను అంధకారమును పారద్రోలేటి చంద్రుడు అతడు, పారద్రోలేటి.
పారద్రోలేటి చంద్రుడు అతడు, సూర్యుడు అతడు, సంస్కారగణుడు, అంధకారమును పారద్రోలేటి చంద్రుడు అతడే, పారద్రోలేటి చంద్రుడు అతడే, పారద్రోలేటి చంద్రుడు అతడే.
తనకు లభించిన ఈ జీవితం ప్రజల సమస్యలు తెలుసుకున్నాడా తమ్ముడా?
బలానంటే బల తమ్ముడా.
ప్రజల సమస్యలన్నీ తెలుసుకున్నాడు మన యువనేత.
ఆహా.
మరి ఈనాడు అనుకున్న విధంగానే మరి వారు చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా
టీవీ పెట్టత్తా కల్లరు, టీవీ పెట్టత్తా.
ఒరే చూసారండి, పీడించి అల్లుడండి. అత్తమామ చక్కగా అల్లుడిని పిలిస్తే టీవీ కావాలంటున్నాడు పండక్కి అల్లుడు.
అవును.
టీవీ పెట్టారా?
సోనో విజన్ షోరూమ్కి తీసుకెళ్ళి మా అత్తగారు 2 లక్షలు పెట్టి టీవీ కొనిచ్చారు.
ఓహో, 2 లక్షలు పెట్టి టీవీ కొనిచ్చారా?
అల్లుడా మజాక.
ఒరే ఎంత మంచివాడివిరా నువ్వు. ఒరే మా అత్త మామ ఉన్నారా?
కంపెనీ తెలుసా టీవీ కంపెనీ పేరు? అల్లుడా మళ్ళీ పండగకి వచ్చావు, సైకిల్ కావాలి.
అవును, ఎసరు పెట్టాడు మన వాడు.
అవును.
మరి ఏం బైక్ కొనిచ్చాడు?
4,58,000 ఉన్నావా? శుభ్రంగా ఊడ్చి ఆ చెత్తనంతా కూడా ఒక డబ్బాలో వేసి మన మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళు వస్తారు ఏలేసుకుంటా, వాళ్ళకే ఈ చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయమాకు, కాలంలో వేయమాకు.
అవును, సరే అండి, ఓకే.
Madam, sizes, different సైజెస్ని బట్టి దీని యొక్క thickness 60 to 80 bags are also available. So this can be customized through colors and also the corporate company logos. So everything is available. But cost difference varies from 30 to 40% with textile and all with the.
ప్రజల క్షేమమే, ప్రజల శ్రేయస్సే తమ శ్రేయస్సుగా ఈనాడు మన